హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి నా గార్డెన్లో ఉన్న నారింజ చెట్టు అండి ఇది. చూశారు కదా, మరి పోయినసారి కూడా చూపించాను నేను, కాయ కాసిందండి. ఈసారి కూడా బాగానే కాసిందండి, 10 కాయల దాకా కాసినాయి. కానీ వర్షానికి కిందకి రాలిపోతున్నాయి అన్నమాట. మొన్న కూడా టైట్ అయిపోయిన కాయ చూపించాను కదా, ఇంక ఈ రోజు కూడా ఒక కాయ చూసారా ముగ్గిపోయిందండి, చాలా బాగుంది కాయ అయితే కోసానమాట. మరి చెట్టుకాయలు అయితే బాగా టైట్ అయ్యాక ఉంటే మాత్రం సరిపడి తీగానే ఉంటాయండి. మరి టైట్ అవ్వకుండా కోస్తే మాత్రం పుల్లగానే ఉంటాయండి చెట్టుకాయలు. ఈ కుండీలో వేసినప్పుడు బాగా కాసింది, కింద వేసిన తర్వాత మరి చెప్పాను కదా పోయినసారి నా 5-6 ఏళ్ళ తర్వాత మళ్ళీ కాస్త మొదలెట్టిందండి. ఇప్పుడు ఇంకా పిందులు కూడా చాలా ఉన్నాయండి, చిన్న చిన్న పిందులు వస్తున్నాయి అన్నమాట. ఇంకా చూసారా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాల నుంచి పెంచాక ఇప్పుడు హార్వెస్ట్కి వచ్చింది కదండి ఇది, చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట. అదిగోనండి చిన్న చిన్న పిందులు అయితే ఉన్నాయి. సరేనా, మరి మీరు కూడా చూసి ఆనందిస్తారనేసి నేను ఈ వీడియో తీసానండి. మరి కాయ అయితే సైజ్ అయితే చాలా బాగుందండి, పెద్దగానే వచ్చింది. సరేనా, చూసి ఆనందించండి. ఉంటానండి, బాయ్ అండి.